వ్యాసుడు చెప్పిన పిసినారి వృత్తాంతము. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడయను నామము గల ఒక పెద్ద పల్లె ఉండెను. అందక బంగారు శెట్టి అని ఒక వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. అయితే ఈ శెట్టి ఒట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగా ఉంది. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడే తన వద్ద ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యాడు. ఇలా చేస్తూ కానీ ఒక్కనాడైనా హరిని ధ్యానించడం కానీ దానధర్మాలు చేయడం కానీ తెలియదు. అంతేగాక పేద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణం తీర్చినందున వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బంగారు శెట్టి వేరే గ్రామానికి వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం ఒక ముసలి బ్రాహ్మడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామం చేరవలనన్నా ఇంకా 10 ఆమడలు వెళ్ళవలసి ఉంది. చీకటి పడుతోంది, ఆకాశంలో మేఘాలు చల్లగానికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి నాకు తలదాచుకోనివ్వు అని అడిగాడు. నీకెంతైనా పుణ్యం ఉంటుంది, నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోతానని బతిమాలాడు. ఆ మాటలకు తాయారమ్మకు జాలి కలిగింది. వెంటనే తన అరుగుమూల శుభ్రం చేసి అక్కడ తొగచాప వేసి కప్పుకోవడానికి వస్త్రం ఇచ్చి పడుకోమని చెప్పి పలికింది. ఆమె జాలి హృదయానికి వృద్ధ బ్రాహ్మణుడు ఎంతో సంతోషం పొంది విశ్రాంతి తీసుకునిచుండగా తాయారమ్మ ఒక ఫలం ఇచ్చి దాన్ని భుజించమని చెప్పింది. ఆర్య, మాఘస్నానం చేసి వెళ్తానన్నారు కదా, ఆ మాఘస్నానం ఏమిటి, దానివల్ల కలిగే ఫలితం ఏమిటి చెప్పండి, నాకు చాలా కుతూహలంగా ఉంది అని అడిగింది తాయారమ్మ. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకుని, అమ్మ, మాఘమాసం గురించి చెప్పుటకు నాకు సఖ్యము కాదు, కానీ ఈ మాసంలో నది అందు కానీ తటాకమందు కానీ నూతి అందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళంతో పువ్వులతో పండ్లతో పూజ చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించాలి. అలాగే మాఘపురాణం పఠించాలి. ఇలా నెల రోజులు చేసిన ఆఖరిన బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వాలి. అట్లు చేసిన ఎడల మానవునికున్న రౌరవాది మహాపాపలు వెంటనే నశించిపోతాయి. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఏకాదశి రోజున కానీ ద్వాదశి నాడు కానీ పౌర్ణమి దినమున కానీ పై ప్రకారం చేస్తే సకల పాపాలు తొలగిపోయి సిరి సంపదలు పుత్ర సంతానం కలుగుతుంది. ఇది నా అనుభవంతో చెబుతున్నాను అని చెప్పాడు. ఆ మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణుడితో పోయి నది స్నానం చేయాలని అనుకుంది. ఇంతలో పొరుగురికి వెళ్ళిన బంగారు శెట్టి ఇంటికి వచ్చాడు. అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తెల్లవారుజామున స్నానానికి పోతానని తెలియజేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చి పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదాన, ఎవరు చెప్పినా రే నీకు ఈ సంగతి? మాఘమాసం ఏమిటి, స్నానం ఏమిటి, వ్రతము దానాలేమిటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేశావంటే నోరు నొక్కి వేస్తాను. డబ్బులు సంపాదించడంలో నా పంచప్రాణాలు పోతున్నాయి. ఎవరికీ ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానం చేయమందువా? ఇలా దానాలు చేస్తే ఇల్లు ఒళ్ళు గొల్లై నెత్తిన చెంగు వేసుకుని భిక్షాందేహాన్ని అనవలసిందే, జాగ్రత్త వెళ్ళి పడుకో అని గద్దించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారినా ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేస్తానా అని ఆతృతగా ఉంది. కొన్ని ఘడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చి అక్కడ ఉన్న వృద్ధ బ్రాహ్మణుడితో తన భర్తకు చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్ళలో దిగి భార్యను కొట్టబోతుండగా ఆ ఇద్దరూ కొంత తడువు నీళ్ళలో పెనుగులాడారు. అటుల పెనుగులాడుచుండగా ఇద్దరూ నీళ్ళల్లో ములగవలసి వచ్చింది. అలా మునుగుట వల్ల ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మనకి కొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవటచే బంగారు శెట్టిని తీసుకుపోవటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకుని పోతున్నారు. తాయారమ్మని తీసుకుపోవటకు విష్ణుదూతలు వచ్చారు. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికింది. ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమునకు తీసుకుపోవటం ఏమిటి? నా భర్తను యమలోకమునకు తీసుకుపోవటం ఏమిటి? ఇద్దరూ సమానమే కదా అని అడిగింది. అప్పుడు నీవు మాఘమాసంలో ఒక దినము స్నానం చేసితివి, అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమనే భయం లేకుండా భగవంతునిపై భక్తి లేకుండా వ్యవహరించినందుకు యమలోకమునకు తీసుకుపోతున్నాము అన్నారు. అప్పుడు తాయారమ్మ మళ్ళీ ఇలా ప్రశ్నించింది. నేను ఒకే ఒక దినం స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసం ఎందుకు అని అడిగింది. అప్పుడు యమభటులకు కూడా సందేహం కలిగి ఏమి చేయాలో తోచక చిత్రగుప్తుని దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పి ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేశారు. చిత్రగుప్తుడు వారి ఇద్దరి పాపపుణ్యములు పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉంది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకుపోమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళి ఉన్న తాయారమ్మ భర్త గతి ఏమయ్యిందా అని ఆతృతగా ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచారు. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసించారు. ఓ రాజా, వింటివా? భార్య వల్ల భర్తకు కూడా ఎటుల మోక్షం కలిగిందో. భర్త దుర్మార్గుడే పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగింది. కనుక మాఘమాస స్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగుటంలో సందేహం లేదు అని చెప్పారు. 15వ భాగం. స్వస్తి.